మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 23వ అధ్యాయమును ధ్యానం చేద్దాం. 23వ అధ్యాయం మొదటి వచనం నుండి 4వ వచనం వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. శారా జీవించిన కాలము, అనగా శారా బ్రతికిన ఏండ్లు 127. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రాహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. తర్వాత అబ్రాహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. అబ్రహాము భార్య అయిన శారా చనిపోయింది. చనిపోయే నాటికి ఆమె వయసు 127 సంవత్సరాలు. ఆమెను పాతి పెట్టుటకు స్థలము కావాలి. కాబట్టి శారా భర్త అయిన అబ్రహాము శారాను పాతిపెట్టుటకు తాను పరదేశిగా ఉన్నటువంటి దేశంలో, పరదేశిగా ఉన్న దేశం అనగా హెబ్రోను అనబడిన కిర్యతర్బా. ఈ కిర్యతర్బాలో అబ్రహాము హేతు కుమారులను పిలిచి, అయ్యా, నేను నా భార్యను పాతి పెట్టడానికి మీ స్థలమును నాకు అమ్మండి అని చెప్పినప్పుడు వారు, అయ్యా, మీరు మా మధ్యన మహారాజుగా ఉన్నారు కనుక నేను మీకు స్థలం అమ్మడం ఏంటి అని చెప్పి హేతు కుమారులు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము, అది ఎన్నటికి కూడదు, మీ స్థలమును నాకు వెలకు అమ్మండి, ఆ స్థలం యొక్క వెల ఎంతో ఆ వెలను నేను చెల్లించి నా భార్యను పాతి పెడతాను అని చెప్పినప్పుడు వారు అప్పటికీ ససేమిరా అని చెప్పి, మేము ఆ స్థలాన్ని ఉచితంగానే ఇస్తాము, మీకు అది ఒక లెక్కే కాదు, దాని వెల ఎంత, అది పెద్ద విషయం కాదు, 400 తులాల వెండి మీకు ఒక లెక్క అని చెప్పినప్పుడు అబ్రహాము వారికి 400 తులాల వెండిని చెల్లించి ఆ స్థలాన్ని కొనుక్కొని తన భార్య అయిన శారా మృతదేహాన్ని పాతిపెడతాడు. శారా యొక్క మృతదేహము పొలములో, మక్పేలా పొలములోని గుహలో, హెబ్రోనులోని మక్పేలా పొలములోని గుహలో పాతిపెట్టడం జరుగుతుంది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ లేఖన భాగంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలను మనం చూస్తాం. ఒకటి, అబ్రహాము యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం, ఆత్మాభిమానం. అబ్రహాము యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. రెండవది శారా యొక్క ముగింపు. మొదటి విషయాన్ని గురించి మనం చూసినప్పుడు అబ్రహాము యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఆత్మాభిమానం. కొంతమంది సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వారు ఉంటారు. వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, వాళ్ళ క్రియలు ఎలా ఉంటాయంటే, ఏదైనా ఉచితంగా దొరికితే, అప్పనంగా వస్తే తీసుకోవడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. ఏది కూడా ఈ లోకంలో మనం ఉచితంగా ఆశించకూడదు. ఒకరి కష్టార్జితాన్ని మనం ఉచితంగా తీసుకునే వాళ్ళంగా ఉండకూడదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది కదండి. ఇప్పుడు ఉదాహరణకు గృహిణులు ఉంటారు. వారెంతో కష్టపడుతూ ఉంటారు, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి జీతం ఎక్కడి నుంచి వస్తుంది? జీతం ఎక్కడి నుంచి రాదు. వాళ్ళ జీవితమే ఇంటికి సమర్పించేసుకుంటారు. మరి కుటుంబ యజమానుడికి అవసరమైన అవసరతలు తీర్చడం, పిల్లల విషయంలో అవసరతలు తీర్చడం, ఇంట్లో వృద్ధులుంటే వాళ్ళని చూసుకోవడం, ఇంటి పని బాట్లలో తలమునకలై ఉండడం, ఇందుకొరకే వాళ్ళ జీవితాలను అంకితం చేసుకుంటారు. మరి వాళ్ళు పురుషుల్లాగా జీతం తీసుకొని వచ్చే పరిస్థితి ఉండదు, సంపాదించే పరిస్థితి ఉండదు. అంత మాత్రం చేత వాళ్లకు ఒక విలువ అనేది ఉండదు అని భావించేటటువంటి వారు ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం విలువ ఇవ్వనటువంటి వారు ఉన్నారు. దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరికి ఆత్మాభిమానం అనేది ఉంటుంది. ఈ ఆత్మాభిమానం ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా ఆత్మాభిమానాన్ని గౌరవించాలి. అబ్రహాం విషయంలో హేతుకుమారులు అదే చేశారు. హేతుకుమారులు, అయ్యా మేము ఉచితంగా ఇస్తాం, మీకును మాకును అది ఎంత, 400 తులాల వెండి, మీరు మహారాజు, మీరు అత్యంత ధనవంతుడు, కాబట్టి మీకు ఈ స్థలం యొక్క విలువ ఎంత, ఉచితంగా ఇస్తాను తీసుకోండి అంటే అబ్రహాము తీసుకొని తీసుకోలేదు.
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఏదైనా ఫ్రీగా వస్తుందంటే ఎగబడేటటువంటి వారు ఉన్నారు. ఏదైనా ఫ్రీగా వస్తుందంటే దాన్ని కోరుకునేవారు ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఉచితంగా వస్తుంది అన్నప్పుడు ఆ ఉచితమైన వాటి కొరకు ఎంతోమంది ఆశపడతారు, ఎగబడతారు. ఒక మాటలో చెప్పాలంటే చూడండి, ఏదైనా మనకు ఉచితంగా లభిస్తే దాని విలువ మనకు ఎప్పటికీ తెలియదు. దాని వెనక దాగి ఉన్న కష్టం మనకు ఎప్పటికీ తెలియదు. ఇందులో ఉదాహరణకు మనము తల్లిదండ్రుల కష్టాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బాల్యం నుండి మనం చదువుకొని సంపాదించే స్థాయి వరకు కూడా తల్లిదండ్రులు మనకు అవసరమైనటువంటి వాటిని అన్నింటినీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ద్వారా మనం పొందుకునేది మనకెప్పుడూ కూడా ఎలాగుంటుందంటే, అది మనకు ఉచితంగా తల్లిదండ్రుల ద్వారా మనం అడగగానే వచ్చేస్తుంది కాబట్టి దాని విషయంలో మనం జాగ్రత్తగా చూసుకోవడం కానీ, దాన్ని భద్రంగా చూసుకోవడం కానీ, ఇలాంటి పనుల విషయంలో మనం కొంత వెనకబడి ఉంటాం. అంటే జాగ్రత్తగా చూసుకోమన్నమాట. అదే మనం సంపాదించి మనం ఒక రూపాయి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితుల్లో అప్పుడు కొంతమందికి తల్లిదండ్రుల కష్టం విలువ అనేది తెలుస్తుంది. ఇలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఏదైనా ఉచితంగా మనం కష్టపడకుండా ఒకదాన్ని సంపాదించినప్పుడు దాని విలువ మనకు తెలియదు, దాని వెనకున్న కష్టం మనకు తెలియదు, ఆ రూపాయి వెనకాల ఉన్నటువంటి ప్రయాస, చెమట, ఆ చెమట తాలూకా విలువ మనకు అర్థం కాదు. అదే మనం కష్టపడి మనం సంపాదించినప్పుడు మనకు అర్థమవుతుంది. కనుక ఈ లోకంలో ఏదైనా ఉచితంగా వస్తే ఎగబడి తీసుకోవడం కాదు, ఖర్చు పెట్టడానికి ముందు సంపాదించడం మనం నేర్చుకోవాలి. అబ్రహాము జీవితంలో నుండి మనం సరిగ్గా అలాంటి పాఠాన్ని నేర్చుకుంటాం. చూడండి, ఉచితంగా ఏది మనకు లభిస్తున్నంతకాలం, దొరుకుతున్నంతకాలం దాని విలువ ఎప్పటికీ మనకు తెలియదు. మనమే కష్టపడి సంపాదించుకొని కూర్చుకున్నప్పుడు దాని విలువ మనకు తెలుస్తుంది. అబ్రహాము తన భార్యకు ఎవరో కష్టపడి సంపాదించుకున్న స్థలంలో సమాధిని కట్టించాలని ఎంతమాత్రం కూడా ఇష్టం లేదు. ఎవరో కష్టపడి సంపాదించిన స్థలంలో అబ్రహాము తన భార్యను పాతిపెట్టడానికి ఇష్టపడటం లేదు. తన స్వార్జితముతో తన భార్యకు సమాధిని ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు అబ్రహాము. ఇది ప్రతి కుటుంబ యజమానుడు కలిగి ఉండాల్సిన బాధ్యత. తల్లిదండ్రులు ఏదో తేరగా ఇస్తున్నారని చెప్పి తీసుకునేవాళ్ళు, అత్తమామలు ఏదో తేరగా ఇస్తున్నారని తీసుకునేవాళ్ళు, లేదంటే భార్య సంపాదించి పెడుతుంది కాబట్టి తేరగా తీసుకునేటటువంటి వాళ్ళు ఈ లోకంలో ఉన్నారండి. విచారకరం, బాధాకరం, క్రైస్తవుల్లోనే ఉన్నారు.
ఆడపిల్ల తెచ్చేటటువంటి కట్నం మీద ఆధారపడి ఆశపడి బ్రతికేటటువంటి దౌర్భాగ్యులు ఉన్నారు. దురాశ పేరాశ కలిగినటువంటి వారు ఉన్నారు. విచారకరం. ఆ తెచ్చేటటువంటి దాంట్లో కూడా వంకలు పెట్టేవాళ్ళు, అది లేదు ఇది లేదు, ఇది తగ్గింది అది తగ్గింది అని మాట్లాడేటటువంటి భ్రష్టులు ఉన్నారు. బాధాకరమైన విషయం కదా. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వాక్య విరుద్ధమైనటువంటి ఆచారములు, క్రియలు ఎన్నింటిలో ఈ లోకంలో మనం చూస్తున్నాం. అన్యుల కంటే దారుణమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది క్రైస్తవ కుటుంబాల్లో. మరి వివాహం ద్వారా కొడుకు పెళ్లి చేసుకుంటే కోడల ద్వారా వచ్చేటటువంటి కట్నాన్ని అప్పనంగా మరి తీసుకొని దాన్ని వాళ్ళ కొరకేందో వాడుకునేటట్లుగా, కొడుకును కన్నాం కాబట్టి ఇది మా హక్కు అనేటట్లుగా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ఈ లోకంలో జీవిస్తున్నారండి. ఇంతకంటే బాధాకరం ఇంకోటి ఉంటుందా? అబ్రహాం చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రతి ఒక్కరము మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలి. మనకు అవసరమైన వాటిని మనం కూర్చుకోగలగాలి. మన కుటుంబాన్ని మనం పోషించుకునేటటువంటి సామర్థ్యం సంపాదించుకోవాలి. లేకపోతే విలువ ఉండదు ఈ ప్రపంచంలో. అబ్రహామును చూసి ఆ పాఠాన్ని నేర్చుకోవాలి. రెండవది మీరు చూడండి, శారా ముగింపు. 127 సంవత్సరాలు జీవించింది. ఒక మంచి భార్యగా ఉంది, విశ్వాసులకు తల్లిగా పేరుగాంచింది, సాక్ష్యమును సంపాదించింది. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇటువంటి ఒక ముగింపు కావాలి. పొలములో, గుహలో ఎంత మంచి సమాధి ఆమె కొరకు మరి అబ్రహాం సిద్ధం చేశాడు. పొలములో అది ఒక క్రమం కలిగినటువంటి స్థలం. అక్కడ వ్యవసాయం జరగవచ్చు, అక్కడ పూలు పూస్తాయి, పంటలు పండుతాయి, ఫలాలు వస్తాయి. ఒక ఫలభరితమైనటువంటి ప్రదేశంలో, మంచి ప్రదేశంలో ఆమె భూస్థాపన కార్యక్రమం జరిగింది. ఇలాంటి ఒక ముగింపు విశ్వాసి కోరుకోవాలి. మంచి ముగింపు. ఎలా ప్రారంభించామనేది ముఖ్యం కాదు, ఎలా ముగించామనేది ముఖ్యం. అబ్రహాములాగా కాకుండా పేరాశ కలిగి ఊరికినే వస్తున్నది అనుభవిస్తూ ఎవరో కష్టార్జితం మీద కాలు మీద కాలేసుకుని కూర్చొని అప్పనంగా తేరగ్గా వచ్చేదాన్ని ఖర్చు పెట్టుకుంటూ ఉండడానికి మానవునికి కొంత ఆత్మాభిమానం అనేది ఉండాలి. అది లేని బ్రతుకుకు ఈ లోకంలో విలువ ఉండదు. ఒకవేళ ప్రపంచంలో ఉండొచ్చేమో, ఎందుకంటే డబ్బును బట్టి ప్రపంచం గౌరవిస్తుంది కాబట్టి ఆ డబ్బు ఎలా వచ్చింది అనేది అనవసరం. డబ్బు ఉందా లేదా అనేది చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళను ఒకవేళ నెత్తి మీద పెట్టుకోవచ్చు, కానీ అది వాక్య విరుద్ధం. అబ్రహాం చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఆత్మాభిమానం కలిగి జీవించాలి. రెండవది శారా వంటి ముగింపు. ఆమెది చాలా చక్కటి ముగింపు. ఒక మంచి భార్యగా, ఒక మంచి తల్లిగా ఆమె తన జీవితంను ముగించింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం కూడా ఎలా ప్రారంభించామనేది ముఖ్యం కాదు, ఎలా ముగించబోతున్నాం అనేది ముఖ్యం. కాబట్టి ముగింపు విషయంలో అందరం శ్రద్ధ కలిగి ఉందాం, ఆలోచన కలిగి ఉందాం, మంచి ముగింపును పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. వెత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి. ఆలకించిన మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.